ఇది మన రామజల. దాదాపు 30,000 జనాభా ఉన్నప్పుడు ఈ రామజల వాటర్ ఆదోని ప్రజలకు తాగునీరు సప్లై చేయడం జరుగుతుంది. ఈరోజు దాదాపు 3 లక్షల జనాభా ఉంది. ఈరోజు రామజల నిండు కుండలా తయారైపోయింది. 2-3 రోజుల్లో నిండి వాటర్ ఫుల్ అయిపోయి వాటర్ బయట రావడానికి కూడా స్కోప్స్ ఉన్నాయి. వైఎస్ఆర్ ఎమ్మెల్యే గారు ఈ దీనిపైన బండ్ పైన ఉన్నటువంటిది స్లాబ్స్ వేసి రిపేర్ చేయడం జరిగింది. జస్ట్ లైక్ పైన పార్క్ చేయడం జరిగింది. మళ్ళీ కొత్తగా వచ్చినటువంటి పార్థసారథి గారు, ఎమ్మెల్యే గారు రామ్జల్ క్లీన్ చేయాలని చెప్పి పూర్తి చేసి కంప్లీట్ బాగానే చేసిన కొన్ని లక్షలు పెట్టి, మంచి అభిప్రాయం అది. మళ్ళీ ఈరోజు మున్సిపల్ కమిషన్ చైర్మన్ గారు, కొత్తగా వచ్చిన లోకేశ్వర్ మేడం గారు, మీరు రామ్జల్కి ఈరోజు ఇన్వైట్ చేయడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి గలీజ్ చూడండి, వాటర్ అక్కడ ఎంత క్లీన్గా ఉంది, ఎంత గలీజ్ ఉంది. ఒక మీ వాటర్ సెక్షన్ వాళ్ళకి చెప్పి ఇవంతా క్లీన్ చేస్తే బాగుంటుందని చెప్పి మున్సిపల్ చైర్మన్ గారికి నేను డిమాండ్ చేస్తున్నాను. మీరు ఆలోచించేయండి. దాదాపు 15-20 సంవత్సరాల కింద ఈ రామజల అంటే ఆదోని ఎంతో ఫేమస్. ఆదివారం అయితే హాలిడేస్లో చిన్న చిన్న పిల్లవాళ్ళు ఎక్సర్సైజ్ వస్తుండే ఇక్కడ. ఈరోజు నేను రామలింగేశ్వర కమిషనర్గా ఉన్నప్పుడు ఈ దాదాపు ఆరు మంది ట్రాన్స్ఫర్ అయిపోయినారు. ఆయన ఉన్నప్పుడు లెటర్స్ ఇచ్చి ఆర్జేడీ గారికి లెటర్ పంపిస్తే ఆ రోజు ఇక్కడ ఉన్నటువంటి చెట్ల కింద సరౌండింగ్ ఒక కూర్చునేయడానికి చేయడం జరిగింది. మళ్ళీ ఈరోజు చూడండి, ఈ ప్లాట్ఫారం ఈ బండి పైన వేసినటువంటి స్లాబ్స్ అప్పుడే కుంగిపోయినాయి. చూడండి, ఇక్కడ ఒక షెడ్ వేసినట్లు వేసినప్పుడే వేసి 3 సంవత్సరాలు కాలేదు, నాశనం అయిపోయింది. కొన్ని లక్షలు వేస్ట్ చేస్తున్నారు. ఎవరి డబ్బు అని చెప్పి ప్రజల పైన భారం వేసినటువంటి ట్యాక్సుల ద్వారా మున్సిపాలిటీకి ఒకప్పుడు 1000 రూపాయలు ఇన్కమ్ ఉంటే ఈ రోజు 1 లక్ష రూపాయలు ఇన్కమ్ ఉంది. మరి ఈ డబ్బులు ఎక్కడ పోతున్నాయి? ఇలాంటి రాంజల్ని ఈరోజు ఆదోనిలో అభివృద్ధి చేస్తే, టూరిజం సెంటర్ చేస్తే సరౌండింగ్, ఎందుకంటే రామజల నియర్ అయిపోయింది. ఎన్జిఓస్ కాలనీ అయితేనేమి, బ్యాంక్ కాలనీ అయితేనేమి దగ్గర అయిపోయింది. ప్రతిరోజు సాయంత్రం పూట సీనియర్ సిటిజన్స్ ఎక్కడ పోవాలో అర్థం కాదు. ఇంత పెద్ద టౌన్ ఇది, సెకండ్ బాంబే అంటున్నారు. 30,000 జనాభా ఈరోజు 3 లక్షలు అయిపోయింది ఆదోనిలో. మళ్ళీ ఈ రోజు కూడా మన ఆదోనిలో ఒక పార్క్ లేదంటే మనమే సిగ్గుచేటు. ఎందుకంటే ఆలోచించేయండి, రాజకీయ నాయకులు అయితేనేమి ఎవరు వచ్చినా దీని గురించి పట్టించుకోవడం లేదు. నేను ఒకటే డిమాండ్ చేస్తున్నా, ఇక్కడ ఉన్నటువంటి ఫిల్టర్ బెడ్స్ దాన్ని రిపేర్ చేయండి అని చెప్పి ఎంతమంది కమిషనర్కి వస్తే లెటర్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఎస్ఎస్ ట్యాంక్ అయితేనేమి, ఈ రామజల వాటర్ అయితేనేమి డైలీ ఆదోనికి సప్లై చేయండి. డైలీ ఒక రోజు లేకుంటే ఒక రోజు. ప్రతి ఒక్కరు వచ్చిన వాళ్ళంతా డైలీ ఇడుస్తాం, డైలీ ఇడుస్తాం అంత మాటల్లో అయిపోయింది. కానీ ఒక్కరు ఆదోని ప్రజలకు డ్రింకింగ్ వాటర్ డైలీ సప్లై చేయడానికి వాళ్ళ చేత కావడం లేదు. ఇది మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ తప్పా, రాజకీయ నాయకులు తప్పా అని చెప్పి ఈ మీడియా ద్వారా నేను రాజకీయ నాయకులను డిమాండ్ చేస్తున్నా. మీరు ఆలోచించండి ఇప్పటికైనా. కానీ ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి రామజల ఫుల్ అయిపోతే ఇక్కడ ఈత కొట్టడానికి చాలా మంది పిల్లలు వస్తుంటారు. కొన్ని సంవత్సరాల కింద 6 నెలలకు 3 నెలలకు డెడ్ బాడీ తీయడం జరిగింది ఇక్కడ, చిన్న చిన్న పిల్లవాళ్ళు. అందుకే నేను ప్రతి ఒక్క ఆదోని పట్టణ ప్రజలకు, సరౌండింగ్ ఉన్నటువంటి సొసైటీ వాళ్ళకంతా చెప్తున్నా, యువకులు ఇక్కడ రామ్జల్లో ఈత ఆడడానికి రావద్దండి. వస్తే మీ తల్లిదండ్రులు, మీ ప్రాణాలు పోతే తల్లిదండ్రులు చాలా బాధపడతారు, ఆలోచించేయండి. అలాగే మున్సిపల్ కమిషనర్ గారు ఇక్కడ ఒక వాచ్మ్యాన్ పెట్టి, ఇక్కడ చూడండి ఎంత గలీజ్ అయిపోయింది ఇది. ఇక్కడ ఒక వాచ్మ్యాన్ పెట్టి మీరు కొద్దిగా చూస్తే బాగుంటుందని చెప్పి కమిషనర్ గారిని నేను డిమాండ్ చేస్తున్నాను. అయిన తర్వాత కింద ఈ రామ్జల్లో కింద ఉన్నటువంటి కంప్లీట్ దీన్ని క్లీన్ చేసి ఆదోని ఒక మంచి పార్క్ చేస్తే ఆదోని ప్రజలు ఎంతో సంతోషం పడతారు. ఎమ్మెల్యే గారికి అయితేనేమి, ఇటు ఎంపీ గారికి అయితేనేమి, మున్సిపల్ కమిషనర్, మున్సిపల్ కౌన్సిల్కి అయితేనేమి నేను డిమాండ్ చేస్తున్నా. తప్పకుండా ఎంత తొందరలో అయితే అంత తొందరలో, ఎందుకంటే మున్సిపాలిటీకి చాలా ఆదాయం ఉంది. ఇన్ని కోట్ల ఆదాయం ఎక్కడ పోతున్నది? ఒకప్పుడు 10 రూపాయలు ఉంటే ఈరోజు 100 రూపాయలు ట్యాక్స్ చేస్తున్నారు. మళ్ళీ ఈ డబ్బులన్నీ ఏం చేస్తారు? ఇలాంటివి డెవలప్ చేయండి, మున్సిపాలిటీకి మంచిదే. ఈరోజు దాదాపు 150 సంవత్సరాల చరిత్ర గల ఆదోని మున్సిపాలిటీ, ఈ రోజు మన ఆదోని పరిస్థితి ఒక పార్క్ లేదంటే మనమే సిగ్గుచేటు మనకు. మనం ఆలోచించేయండి ఇప్పటికైనా. ఈ కమిషనర్ గారు అయితేనేమి, పోలీస్ వాళ్ళు కూడా ఒక నేను రిక్వెస్ట్ చేసుకుంటున్నా, వారానికి 2-3 రోజులు కానిస్టేబుల్స్ ఇక్కడ రామ్జా పైన బండి పైన తిరిగితే బాగుంటుంది. ఎందుకంటే ఇక్కడ ఈతలు ఆడేదానికి వస్తారని చెప్పి మాకు ఎంక్వైరీకి వచ్చింది. అయిన తర్వాత లీక్ అవుతున్నది. ఇక్కడ వచ్చినట్టు ఫుల్ అయిపోతే ఈ వాటర్ అంతా కొన్ని ఏరియాలు పోతాయి. ఇక్కడ సరౌండింగ్ ఉన్నటువంటి టెలికమ్యూనికేషన్ ఏరియా అయితేనేమి, ఇక్కడ మన పక్కనే రామ్జల్ పక్కన మున్సిపాలిటీ వాళ్ళు వాటర్ సెక్షన్ వాళ్ళు అయితేనేమి, అయిన తర్వాత ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఆఫీస్ కూడా ఉంది. ఇక్కడ ఈ రామ్జల్ ఫుల్ అయిపోతే కన్నా కొన్ని సంఘటనలు జరుగుతాయి. దురదృష్టంగా ఏమన్నా అయితే మన ఆదోనికే చెడు పేరు, ఆదోనికే నష్టం అని చెప్పి నేను ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకంతా కోరుకుంటున్నా. అందుకంటే ఇది ఫుల్ అయి పోయిన తర్వాత సరౌండింగ్ ఉన్నటువంటి వాళ్ళకి కొద్దిగా జాగ్రత్త ఉండండి. జాగ్రత్త ఉండి మీకు వీలుంటే వేరే దగ్గర షిఫ్ట్ అయితే బాగుంటుందని చెప్పి నా రిక్వెస్ట్ ప్రజలకంతా. నా పేరు దేశెట్టి ప్రకాష్, నేను ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ party PCC delegate, ex APMC chairman Adoni. ఇది చూడండి, ఈ కూర్చోడానికి మంచిగా చేసినారు, కానీ ఈ పరిస్థితి చూడండి, 3 సంవత్సరాలు కాలేదు ఈ పరిస్థితి ఉంది. అంటే ఈ రోజు కుమ్మక్కయ్య కాంట్రాక్టర్ రాజకీయ నాయకులు డబ్బుల కోసం పర్సంటేజ్ కోసం కుమ్మక్కయ్య ఇలాంటి పరిస్థితి తెస్తే ఎవరు డబ్బులు అని చెప్పి మీరు ఎలాంటి పరిస్థితులు తెస్తున్నారు ఆదోనిలో? ఆలోచించేయండి. ఇక్కడైతేనేమి అక్కడ చూడండి, కొంతమంది పిల్లలు వస్తారు కూర్చునే దానికి, ఏదైనా రాత్రిపూట కరెంట్ ఉండదు, కింద పడితే ఎవరు బాధ్యులు? ఇది ఇక్కడ నిలబడినప్పుడు ఒక 5-6 మంది కింద ఇదే కుసింగిపోతే ఏమవుతుంది? అక్కడ చూడండి, ఆడ కూడా అంతే.
చాలా మంది యువకులు వచ్చి రామజల చూడడానికైతే ఏమి, రెస్ట్ తీసుకోవడానికైతే వస్తుంటారు. దీనిపైన కూర్చున్నప్పుడు ఒక ఐదారు మంది కూర్చుంటే ఇది గిన సడన్ గా పడిపోతే మాత్రము ఎవరు ఏమైతారో తెలియదు. దానికి యువకులకు నేను రిక్వెస్ట్ చేసుకుంటున్నా, దీనిపైన కూర్చోవద్దండి, మీరు ఆలోచన చేసి మీ ప్రాణాలు మీరే కాపాడుకోండి అని చెప్పి నేను మీకు రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. वो लोगों को तुम्हें वोट डालो, मैं क्या किसी भी कौन सा पार्टी को बोलता ना, मैं अच्छा आदमी को वोट डालो। आदोनी डेवलप करने वाला किसी हालत में 24 घंटे काम करना पब्लिक का वास्ते, टाउन का वास्ते, वैसा वाले को वोट डालो। यूथ को सभी मैं रिक्वेस्ट कर रहा हूँ, इतना दिन हो गया सो गया, अब आए सो म्युनिसिपालिटी इलेक्शन है, थोड़ा वार्ड में 40 वो काउंसिलर्स है, तुम्हें देखो कौन अच्छा काम को तुम्हें तैयार करो। सब यूथ मोहल्ले में रहने वाले सब यूथ करको उसे जिताओ, काम करना, पैसे लेना को। अब ये काउंसिलर जीतना बोले 15 लाख, 20 लाख रुपए बोला, उन्हें क्या करता, मैं क्या चुपके 20 लाख रुपए, 40 लाख रुपए कमाना बोल को उसका जा रहा। हमें वार्ड में वोट डाले रहता ना, वार्ड डेवलप करना, ड्रेनेज ఉంది, డ్రింకింగ్ వాటర్ ఉంది, ఎలక్ట్రిసిటీ ఉంది, శానిటేషన్ ఉంది, सभी करे तो तुम्हें भी हमारा वार्ड अच्छा है बाबा, ऐसा कंप्लीट 42 काउंसलर्स ऐसा करे तो आदोनी अच्छा पड़ता। उसे सपोर्ट, ये पॉलिटिकल, वो गवर्नमेंट रहंदे नहीं रहंदे, कौन रहता है प्रजाप्रतिनिधि एमएलए, वो लोग काउंसिल को सपोर्ट करना। दो जने मिले तो आदोनी अभिवृद्धि होता, उसमें पब्लिक का कोऑपरेशन रहना, ये सब भी रहे तो आदोनी अच्छा पड़ता, नहीं तो हमारा जिंदगी के ऊपर हमें आज रहते सब चले जाते। हाँ, उसका वास्ते सोचो। अब हम इलेक्शंस में क्या बने, सो भी यूथ है ना, तुम्हें सो भी 40-50 साल से इधर जिए, आदोनी कैसा है वैसा है। हाँ, thank you. रामजल देखने का है क्या आज? आज क्या? अच्छा, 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 वहाँ को वो देखा था क्या, दे, सॉरी। हाँ, ఎక్కడ చూసేదానికి వచ్చినారా? పాతది. అది గిన పగిలిపోతే గిన ఇక్కడ ఉన్నటువంటివన్నీ మునిగిపోతాయి. ఈరోజు హొస్పేట్ డ్యామ్ తీసుకోండి, నిన్న ఇచ్చిన హొస్పేట్ డ్యామ్ పైన. డ్యామ్లో last 2 years back ఒక <coughs> గేట్ చెడిపోయింది, ఖరాబ్ అవుతానా, उसे day and night work करको రిపేర్ करे. అది అయిన తర్వాత dam complete close అయిపోయింది. అంటే వాటర్ లేకుండా అయినప్పుడు చెక్ చేసుకోవాలి కదా. అక్కడ ఉన్నటువంటి ఇంజనీర్స్ అయితేనేమి, అధికారులు, నా రాజకీయ నాయకులు అందరూ చెక్ చేయాలి, మళ్ళీ ఏమైతుందేమని చెప్పి. ఈరోజు ఐదు ఇవి క్యాన్సల్, ఇవి అయిపోయిన గేట్లు. సెవెన్, ఫైవ్, సెవెన్ को आया क्या? నిన్నటి వరకు ఐదు, ఈ రోజు ఏడు అంటాడు మా సోదరుడు, మైనార్టీ సోదరుడు. మళ్ళీ ఆలోచించేయండి, అది ఏమన్నా అయితే కానీ ఎవరు జవాబుదారి? అంటే అక్కడ డ్యామ్లో ఉన్నటువంటి అధికారులంతా, ఇంజనీర్స్ కానీ ఎవరైనా కానీ ఉత్త పర్సంటేజ్ కోసం పనిచేస్తున్నారని అనిపిస్తుంది. ఈరోజు కొన్ని కోట్లు, ప్రతి సంవత్సరానికి కోట్లు కోట్లు శాంక్షన్ చేస్తుంది ప్రభుత్వం, ఎల్ఎల్సి ఆధునీకరణ అని చెప్పి. కానీ రేపు నీళ్ళు ఇడుస్తారంటే ఈరోజు స్టార్ట్ చేస్తారు కాంట్రాక్ట్, పని చేయరు, అయిపోయింది. పని చేసినట్టు బిల్లు చేస్తారు, ఇంజనీర్ 50%, వీళ్ళకి 50%, దాంట్లో 25% రాజకీయ నాయకులు. ఇట్లా కొన్ని వేల కోట్లు ప్రతి సంవత్సరం నాశనం చేస్తుంటే ఎవరి డబ్బు అని చెప్పి ఇది? ఆ?
ఆలోచన చేయండి. ఇప్పుడు 7 గేట్లు దెబ్బతిన్నాయంటే రేపు పొద్దున్న కంప్లీట్ అయిపోతుంది, క్లోజ్ అయిపోతుంది. కర్ణాటకలో విపరీతమైన వాన వస్తుంది. అది ఏదైనా జరిగితే మాత్రం ఎంతమంది ప్రజల ఆస్తి నష్టాలు అయితే హొస్పేట కానీ బళ్ళారి కానీ నిండిపోతుంది. అది ఇప్పటికైనా కళ్ళు తెరవండి అధికారులు, టీవీపీలో పనిచేస్తున్న ఇంజనీర్లు అయితే పెద్ద పెద్ద మేధావులు ఉన్నారు. ఇప్పటికైనా <clears throat> కళ్ళు తెరిచి దాన్ని రిపేర్ చేయడానికి కృషి చేయండి అని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నా. అలాగే రామ్జల్ కూడా అంతే, రామ్జల్ వాటర్ వర్క్స్ ఉన్నాయి, కొన్ని వేల కోట్లు, కోట్లు కోట్లు ఆదాయం వస్తుంది. చూడండి, ఎవరైనా చూస్తే కన్నా, ఎవరైనా కొత్త వాళ్ళు వచ్చి చూస్తే కన్నా, ఏందా ఇది రామ్జల ఇంత మంచి వాటర్ ఆదోనికి తాగడానికి 4 రోజులకు, 5 రోజులకు, 8 రోజులకు నీళ్ళు ఇడుస్తున్నారు. సమ్మర్లో అయితేనే, వింటర్లో అయితేనే, రైనీ సీజన్లో అయితేనే. ఇప్పుడైనా కళ్ళు తెరవాలి కదా. अरे एक जना क्या बोल रहे जी, कौन आए तो भी 19 నుంచి 24 సాయి ప్రసాద్ వచ్చి ఆయన దినాము నీళ్ళు ఎడుస్తారు. ఎక్కడైపోయింది? ఇప్పుడు ఈయన వచ్చే సంవత్సరం పై 14-15 నెలలు అయిపోయాయి. ఈ ఎడుస్తున్నారా? ఎక్కడ చూసినా అదే గొంగళి. మనము ఓట్లు తీసుకునేటప్పుడు ఏం మాటలు ఇస్తామో అది నిలబడాలి. 10 చెప్తే 8 చేస్తే అప్పుడు ఆయన ప్రజాప్రతినిధి. ప్రజలకు ఇచ్చినటువంటి మాటల్లో నిలబెట్టుకోవాలి. రేపు ఆయనకి ఇంకా ఓట్లు వేస్తారు ఎవరైనా కానీ, నేను కానీ ఇంకొకరు కానీ. నేను మాట ఇచ్చి ఏదో చెప్తాను మీడియాలో వెళ్ళిపోతారనేది కాదు. ఏ రోజైనా కానీ పని చేయాలి ప్రజల కోసం. అది. Thank you brother, నమస్తే, సలాం అలైకుం. పంపు చేసి వాటర్ అంతా ఇక్కడ వచ్చిన తర్వాత ఫిల్టర్ బెడ్స్కి పోతుంది. గోడౌన్లో అయినట్లు అయిపోయింది. దీన్ని రిపేర్ చేసేదానికి కానీ, దీన్ని మంచిగా చేసి ఫిల్టర్ బెడ్స్ రెడీ చేసి ఆదోనికి సప్లై చేసి ఎంత బాగుంటుంది. ఒకప్పుడు ఇది చూడాలంటే ఎంత ఆనందంగా ఉంటుంది. మేము పిల్లలు ఉన్నప్పుడు స్కూల్ చేసేటప్పుడు దీన్ని చూసి చూడాలంటే ఎంత ఆనందంగా అంటే అంత ఆనందం. చూడండి ఎట్టయిపోయింది ఇది. 30,000 జనాభా ఉన్న సమయంలో కట్టినటువంటి ఇలాంటివన్నీ నాశనం అయిపోయిన ఆదోని. ఇప్పుడు ఎంత టెక్నాలజీ పెరిగిపోయింది, మున్సిపాలిటీ పెరిగిపోయింది. అయిన తర్వాత చూడండి, ఇది కట్టి 3 సంవత్సరాలు కాలేదు, అప్పుడే ఎలాంటి పరిస్థితులు వచ్చినాయి. కాంట్రాక్టర్ పైన కేసులు వేయండి మున్సిపాలిటీ కమిషనర్ గారు. ఎవరు చేశారు వాళ్ళ పైన కేసులు వేసి రికవరీ చేయండి, లేకుంటే దీన్ని మళ్ళీ రీకన్స్ట్రక్షన్ చేపియండి అని చెప్పి నేను కమిషనర్ గారికి డిమాండ్ చేస్తున్నాను. చూడండి, 3 సంవత్సరాలు కాలేదు, ఇవన్నీ కంప్లీట్ ఈ రాళ్ళు రప్పలు ఇవన్నీ చెట్లు గిట్లు క్లీన్ చేస్తే ఎంత బాగుంటుంది ఆదోని.
ఇప్పటికైనా కమిషనర్ కళ్ళు తెరవండి. ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని ఎమ్మెల్యే గారికి కూడా నేను రిక్వెస్ట్ చేసుకుంటున్నా. వైఎస్ఆర్ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి గారు బండి పైన ఉన్నటువంటి దానిపైన అంతా స్లాబ్ చేసుకుని కొద్దిగా నీట్ చేసినాడు. ఇక్కడ కొత్తగా వచ్చినటువంటి ఎన్డీఏ ఎమ్మెల్యే గారు కింద ఉన్నటువంటి ఇవన్నీ క్లీన్ చేసి ఒక గార్డెన్ పార్క్ లాగా తయారు చేస్తే మీకే మంచి పేరు వస్తుందని చెప్పి నేను ఎమ్మెల్యే గారికి డిమాండ్ చేస్తున్నాను. చూడండి, కొన్ని దీనికోసం డెవలప్మెంట్ కోసం, పార్క్ డెవలప్మెంట్ కోసం మీరు ప్రభుత్వం సెంట్రల్ నుంచి తెస్తారు, స్టేట్ నుంచి తెస్తారు, తెచ్చి 6 నెలలు ఒక సంవత్సరం లోపు ఇది బాగా చేయండి, జీవితాంతం మీ పేరు ఉంటుందని చెప్పి ఎమ్మెల్యే గారు డిమాండ్ చేస్తున్నారు.
ఆర్కే డెంటల్ క్లినిక్ గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి RK dental clinic, shop number 19/417, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, ఆదోని. Contact phone 08512251525, cell 7396003394.